నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, ఖిలాగన్పూర్ మండల్, రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి పెట్టినటువంటి ఛానల్ అండి ఇది. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలండి. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు మీకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది, ఫైనాన్షియల్గా, హెల్త్గా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయము తీసుకున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీక్ అంతా చూసే మా వ్యూవర్స్కి ఈ వీక్ అంతా ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. ఫస్ట్ ఫస్టే వచ్చిందండి. Page of Pentacles, the Star, Six of Swords, Two of Swords, Five of Cups, Wheel of Fortune, Judgment, Page of Wands, Page of Swords, Six of cups. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇట్లా టెన్ ఆఫ్ కప్స్. మరి మనం క్లారిఫికేషన్ అడుగుదాము. ఏంది? టూ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్, చెప్పండి, అసలు ఏ విషయంలో వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారు? టూ ఆఫ్ స్వార్డ్స్, మళ్ళీ ఆ సిచ్యువేషన్స్ నుంచి బయటపడతారా లేదా? ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ గత లైఫ్ నుంచి, సాడ్ లైఫ్ నుంచి మళ్ళా హ్యాపీ లైఫ్కి వస్తారా రారా వాళ్ళు? మనం క్లారిఫికేషన్లో అడిగినప్పుడు డెత్ కార్డ్ వచ్చింది, అంటే అవి పోతాయి అన్నట్లు. మనం వేటి గురించి క్లారిఫికేషన్ అడిగాము? ఇది గో టూ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఏంది? కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఏ విషయంలో? Heart break situation. Okay, మరి ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడతారా లేదా అంటే మనకి డెత్ కార్డ్ వచ్చింది. వా, the devil. Okay, devil నుంచి బయటపడతారు అంటే ఇలాంటి సిచ్యువేషన్ అన్నింటి నుంచి బయటపడతారు. ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓకే అండి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఈ విషయంలో పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, ఇగో మనం క్లారిఫికేషన్ అడిగినప్పుడు అవి అంటే ఆ సాడ్ లైఫ్ అంతా డెత్ అయిపోతుంది అన్నట్లండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అప్పుడేమో టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మనకు ఫస్ట్ ఫస్ట్ ఏమైందనంటే ఫైనాన్షియల్గా మీరు ఏదో మనీ సంపాదించేటువంటి మార్గాన్ని వెతకడం అయితే జరుగుతుంది. మీకు మనీ సంపాదించేటువంటి మార్గాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఒకటి, ఎవరైనా మీకు ఇచ్చేవాళ్ళు ఇవ్వబోతున్నారు అనేటువంటిది. Please universe, thank you so much universe, అలా చెప్తా ఉన్నారండి. ఇది యూనివర్స్ ఏంటంటే మీకు మనీ పరంగా కొన్ని ఆప్షన్స్ అయితే రాబోతున్నాయి. అందువల్ల మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు. ఏ విషయంలోనైనా మీరు స్టార్గా ఉండబోతున్నారు. మనకు ఫస్ట్ ఫస్టే మనీ పరంగా చూపించారు. ఇది సిక్స్ ఆఫ్ ఏది సార్ట్స్ అని అంటే మీ లైఫ్లోకి నుంచి వెళ్ళిపోయినటువంటి పర్సన్స్ ఎలా వెళ్ళారు అలా తిరిగి కూడా పర్సన్స్ కానీ, అవకాశాలు కానీ, జాబులు కానీ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నాయండి. Thank you so much universe. ఇంకోటి ఏంటంటే మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి, ఆ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ ఏంటంటే మిమ్మల్ని 24x7 ఎవరో కంట్రోలింగ్ లైఫ్, ఆ కంట్రోలింగ్ లైఫ్ నుండి మీకు హార్ట్ బ్రేక్ అయి ఉంటుంది. ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మీ మధ్యలో ఎవరో వచ్చినటువంటి పర్సన్ నుంచి మొత్తము మీరు ఇప్పుడు రిలేషన్ పరంగా ఏంది ఎటు తెలుసుకోలేని, ఫైనాన్షియల్ పరంగా, ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, ఈ గొడవల పరంగా, ఇవన్నింటి పరంగా ఈ బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడడము ఇవన్నీ జరగబోతున్నాయండి. బ్లాక్ మ్యాజిక్ పరంగా కూడా మీరు బయటపడబోతున్నారు. ఏంటంటే the magician card, మీరు అన్ని విషయాల్లోనూ సక్సెస్ సాధించబోతున్నారు. ఆ సాడ్ లైఫ్ అంతా ఇక్కడ మనకి డెత్ కార్డ్ వచ్చింది, అదంతా అయిపోతుంది. మీరు అన్నింటిలోనూ విజయం సాధిస్తారు ఈ వీక్లో. ఏంటంటే మీరు సాడ్ లైఫ్ నుంచి బయటపడతారు. ఏంటంటే ఆ కఠిన లైఫ్ నుంచి బయటపడి ఇప్పుడు సిన్సియర్గా, నిజాయితీగా, హార్డ్ వర్క్ పర్సన్గా మీరు మారబోతున్నారు. చాలా హానెస్ట్గా కూడా ఉండబోతున్నారు ఈ వీక్లో. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తున్నా కదా, ఆ కష్టం నుంచి మీరు బయటపడి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు టైం కార్డ్ వచ్చిందని అంటే మీరు ఎలాంటి సిచ్యువేషన్, టైం కార్డ్ వచ్చింది, ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, ఇక్కడ మెజిషియన్ వచ్చింది అని అంటే ప్రతి దాంట్లోనూ ఈ మెజిషియన్ కార్డు మన రీడింగ్లో వచ్చింది కాబట్టి అన్నింటిలోనూ మీరు విజయం సాధిస్తారు అనేటువంటి తీసుకోవచ్చండి. ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మీ టైం అయితే చేంజ్ కాబోతుంది. ఎలా అంటే మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు, లేదంటే ఒక యాత్రకి ఏమో వెళ్ళబోతున్నారు, లేదంటే ఒక టెంపుల్లో మీకు ఎవరో కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మీకు యూనివర్సింగ్ సపోర్టింగ్ ఈ వీక్లో సమృద్ధిగా ఉంది అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. ఇది జడ్జ్మెంట్ కార్డు మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఈ వీక్లో మీకు సమృద్ధిగా ఉన్నాయి అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. మీరు దైవ కార్యాలు ఈ వీక్లో చేయబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. పేజ్ ఆఫ్ వాండ్స్ ఎలా చేయాలి అనేటువంటి ప్లానింగ్ మీరు వేసుకుంటారండి. ఇక్కడ మనకి ఏమొచ్చిందని అంటే ఆ ప్లానింగ్ వల్ల ఏమన్నా ఉండేటువంటి సిచ్యువేషన్ వల్ల ఏంటి ఎలా శుభకార్యం చేయడానికి మీరు సక్సెస్ ఎలా సాధించాలి అనేటువంటి 24x7 మీరు ఒక శుభకార్యం కూడా చేయబోతున్నారు. లేదంటే మీకు ఒక గుడ్ న్యూస్ కూడా చెవులో పడబోతుంది. మీ కలవని వ్యక్తులు కలవబోతున్నారు. రిలేషన్ పరంగా, జాబ్ పరంగా మీకు జాబ్ రాబోతుంది. ఫైనాన్షియల్ పరంగా అనుకోకుండా మీకు మీరు అనుకున్నటువంటి అమౌంట్ రాబోతుంది, ఏదో మనీ పరంగా కూడా అని చెప్పేసి అండి. మీకు ఈ ఉన్న వ్యక్తులే కాకుండా ఇంకా ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది. న్యూ పర్సన్ అంటే తప్పుగా అనుకోవద్దండి. ఇంకో ఫ్రెండ్ రాబోతున్నారు, ఇంకో బిజినెస్ చేయబోతున్నారు, ఇంకో జాబ్ ఆపర్చునిటీ కూడా మీకు రాబోతుంది. ఇంకో పర్సన్ కూడా మీ లైఫ్లోకి, వాళ్ళకి వేరే పర్సన్స్ ఉన్నప్పటికీ మీ లైఫ్లోకి ఇంకో పర్సన్ కూడా రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఎవరికి ఏదైతే అది పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టొద్దండి. ఏంటంటే మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. మొత్తం మీద మీరు ఫ్యామిలీ పరంగా ఒకవేళ ఇంతకు ముందుకు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా పెట్టి ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒకవేళ మిమ్మల్ని కాదని చెప్పేసి వెళ్ళి, లేదంటే హానెస్ట్గా ఉండేటువంటి అన్నతమ్ముళ్ళు అక్కచెల్లెలు ఇట్లా సపరేట్గా వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు ఇవ్వకుండా ఉంటే తప్పకుండా ఇప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని చూసుకోబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. ఈ వీక్లో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ లేకుంటే ఫ్యామిలీ వాళ్ళు కానీ కలిసి మంచిగా హ్యాపీగా ఉండబోతున్నారు. ఏదో ఒక యాత్రకి వెళ్ళబోతున్నారు. టోటల్గా అన్నింటి పరంగా మీరు దైవ కార్యాలు చేయబోతున్నారు. చాలా బాగా వచ్చిందండి the magician card. ఇక చూడండి, అన్నింటి పరంగా మీరు విజయం సాధించబోతున్నారు. ఈ సాడ్ లైఫ్ ఏదైతే ఉందో అవైతే మీకు ఆ టైం నుంచి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఆ సాడ్ లైఫ్ నుంచి అదంతా డెత్ అయిపోతుంది. మీరు హ్యాపీ లైఫ్లోకి వస్తారండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి రీడింగ్ చాలా బాగా వచ్చిందండి. ఇది మీకా కాదా, ఒకవేళ మీకు ఏదైనా జాబ్ అట్లా వస్తుందా రాదా, ఏంటి మనీ వస్తుందా రాదా, ఇలాంటివి తెలుసుకోవాలని అంటే 111కి 3 క్వశ్చన్స్. ఈరోజు సండేనే కదా, నేను ఇంటి దగ్గరనే ఉంటాను, మీకు అందుబాటులో ఉంటానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ అందరికీ చాలా కృతజ్ఞతలండి. ఈ ఛానల్కి వచ్చి ఈ దేవి దేవతలను మీరు మీ వంతుగా హెల్ప్ చేసి, అంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోను ముందుకు నడిపిస్తున్నందుకు, ఈ ఛానల్ ముందు ముందుకు వెళ్తున్నందుకు, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీకు అందరికీ, పాత వాళ్ళకందరికీ, ఇంతకుముందు చేసిన వాళ్ళందరికీ తప్పకుండా ఈ దేవీ దేవతల ఆశీర్వాదం మీకు చల్లగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ మా వ్యూవర్స్కి చెప్పండి. మరి వాళ్ళు ఎలా ఉండాలి, ఏంటి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్.
ఓకేనండి, యూనివర్స్ ఏం చెప్తుందో మరి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రీకన్సిడర్. ఇంతకు ముందు ఏవైతే ఉందో అదే బ్లాక్ మ్యాజిక్లు, two of swords, heart break situation అదంతా వచ్చింది కదా, దాని నుంచి అయితే రీకన్సిడర్, కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. Ask your angels. మీరు యూనివర్స్ని ఏది సజెషన్స్, గైడెన్స్ అడగొచ్చంట ఏంజిల్స్ని. Look for a sign. మీకు భగవంతుడు సపోర్టింగ్గా ఉండేటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి అని చెప్పేసి అంటున్నారు. అంతవరకు కాస్త వెయిట్ చేయండి, మీ లైఫ్లో అనుకునేటువంటి సక్సెస్ రా రా వచ్చే వరకు. ఎస్, వెయిట్ చేయండి. మీ మధ్యలో ఉండేటువంటిది రీకన్సిడర్, హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండమంటున్నారు. రికవరీ, ఎక్కడ తిరిగి రికవరీ ఏంది రీకన్సిడర్ అని చెప్తున్నారు. Within the next few weeks లోపల మీరు అనుకునేటువంటి లైఫ్ మీకు రాబోతుంది. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అన్నారు కదా, మీ మధ్య రిలేషన్ మంచిగా ఉండబోతుంది అని చెప్పేసి అదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 4 అండి, 3 3 33 వచ్చింది, 333 వచ్చింది. మీకు ఈ వీక్లో ఏదో స్పిరిచువల్ జర్నీకి అడుగు పెట్టడానికి ఒక గురువు సమక్షం కూడా రాబోతుంది అన్నట్లు తీసుకోవచ్చు. 5 0 3 33 33 4 అండి, 44 వచ్చింది. 5 55 44 వచ్చింది. ఓకేనండి, చాలా మంచిగా ఉండబోతుంది. నెంబరింగ్ ప్రకారంగా కూడా ఈ నెంబర్స్ కూడా మనకి ఏంజల్ నెంబర్స్ అండి. వీటితోటే పొద్దున్న లేస్తే లైఫ్ ముడిపడి ఉంది కదండి. మీరు తీసుకోవాల్సినటువంటి అఫర్మేషన్ ఏంటంటే, అసలు ఈ వీక్ అంతా నాకు చాలా అన్నింటిలోనూ నేను విజయవంతంగా సక్సెస్ఫుల్గా నా లైఫ్ గడుస్తున్నందుకు, నా లైఫ్ చాలా హ్యాపీగా వండర్ఫుల్గా గ్రేట్ఫుల్గా గడుస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. 111 గోల్డెన్ సన్ రైజ్ అనేటువంటిది టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.